రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే డబ్బి కడ్డీ Syngenta two zero four three double five three one, ఇక్కడ two seven three, Elite four double six six two six three, ఇలా దేవనూర్ డీలక్స్, ఇవన్నీ రేట్స్ అయితే కంపేర్ చేస్తాను. ఇవి ఏసీ దగ్గర ఎంత రేట్స్ పలుకుతున్నాయి ముఖ్యంగా ఈ సమాచారం అయితే ఇస్తానన్నమాట. ముందుగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తోటి రైతులకు మీరు షేర్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా రావడం జరుగుతుందన్నమాట. ఇప్పుడైతే చాలామంది ఏసీల్లో పెట్టినారనమాట. బళ్ళారి, ఇక్కడ బ్యాడిగ, హుబ్లీ అంటే గదగ్, అంటే చాలామంది ఈ ఏరియాలో ఎక్కువ పెట్టుకున్నారు. చాలామంది ఈ నంద్యాల సైడ్ పెట్టినారు, గుంటూరులోనూ పెట్టినారు. ఆ మిర్చి సరుకులు కూడా అక్కడ అంత రేటు పోవటం లేదు, ఇక్కడ బాగా నడుస్తుందని అయితే చాలామంది అయితే ఫోన్ చేస్తున్నారు అనమాట. నడిచేకేం నడుస్తున్నాయి, అవి ఏం రేట్స్ నడుస్తున్నాయి అనేది కూడా ముఖ్యంగా చెప్తాను అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఈరోజు చూసుకున్నట్లయితే ఆదివారం, మనకు నిన్న శనివారం హుబ్లీ మార్కెట్ నైట్ అయితే పెట్టినా అనమాట. చాలామంది ఈ ఇక్కడ ఏసీల దగ్గర కూడా వస్తున్నారు, వ్యాపారస్తులు చూస్తున్నారు. ఎవరు రైతులు అయితే అవైలబుల్లో లేరనమాట. ఉన్నిన రైతులు అయితే సరుకు తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు అనమాట. ఎందుకంటే ఇవి రేట్స్ అనేవి కొంచెం జంప్ అయినాయని చెప్పుకోవాలి. టూ జీరో ఫోర్ త్రీ మనం చూసుకున్నట్లయితే పదివేలు పన్నెండు వేలు నడిచిన కాయలు ఇప్పుడు పద్దెనిమిది నుంచి పదిహేను నుంచి స్టార్టింగు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు కూడా పోతున్నాయి అనమాట. చాలామంది మీకు తెలుసో తెలియదో డీలక్స్ క్వాలిటీలు అయితే మంచి రేట్స్ అయితే లభిస్తున్నాయి. నిన్న ఒక రైతు అయితే హుబ్లీలోనే ఉన్నాడు, ఆయన ఇరవై ఒకటి కడిన వెళ్ళాడు అనమాట. అది కూడా రాత్రి వీడియోలో కూడా చెప్పాను. మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది చూసిండ్రు, చూసిన వాళ్ళకి అర్థమవుతుందన్నమాట. చాలామంది టూ జీరో ఫోర్ త్రీ స్టాక్లు ఎక్కువ, సిక్స్ టూ సిక్స్ త్రీ కూడా మంచి ఒరిజినల్ క్వాలిటీ పంతొమ్మిదిన్నర వేలు అయితే నిన్న మార్కెట్లో కూడా పోవడం జరిగింది. నైట్ అయితే చెప్పలేకపోయాను కానీ ఎలైట్ ఫోర్ డబుల్ సిక్స్ కూడా మంచి క్వాలిటీలో వచ్చేసి పద్దెనిమిది వేల ఆరు వందలు అయితే ఇక్కడ బళ్ళారి మార్కెట్లో కూడా రైతులు అయితే అమ్మినారనమాట. ఏసీల్లోన ఏసీల్లో సరుకులు కూడా నడుస్తున్నాయి అనమాట. చాలామంది అలాగే అడుగుతున్న ప్రశ్న వచ్చేసి ఈ డబ్బీ సీడ్ వచ్చేసి డబ్బీ సీడ్ వచ్చేసి మిరప విత్తనం కాయలు అయితే రైతు దగ్గర ఉన్నాయి. మీరు నా ఫోన్ నెంబర్కు మీరు కాల్ చేసినట్లయితే రైతు దగ్గరికి రైతు దగ్గర నంబర్ ఇచ్చేస్తాను అనమాట. చాలామందికి ఇది నా నంబర్ ఎందుకు చెప్తున్నా అంటే చాలామందికి అర్థమవుతుందండి. ఏం అర్థమవుతుందంటే ఆ రైతు దగ్గర సరుకు అమ్ముకోవడానికే చూస్తాడు కానీ ఇవన్నీ అడగడనమాట. మీరు ఏ నెలలో వేస్తారు, దానికి ఏ నెలలో సాగు బాగుంటుందనేది చాలామందికి అర్థం కాదనమాట. అందుకే నా నంబర్ కాల్ చేసినట్లయితే మీరు నేల స్వభావం బట్టి మీరు వేసుకున్నట్లయితే నష్టపోవడానికి మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ అయితే నా బాగుపడడానికే నేను చెప్తానమాట. ఎందుకంటే సీడ్ని ఎంచుకునేటప్పుడు మనం భూమిని కూడా ఎంచుకోవాల్సి వస్తుందన్నమాట. పంట మార్పిడి మెయిన్ ఇంపార్టెంట్, అందుకనమాట. అది పక్కన విషయం. మళ్ళీ అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు డబల్ ఫైవ్ త్రీ వన్ ఎంత నడుస్తున్నాయని చాలా మంది కూడా అడుగుతున్నారు అనమాట. అవి వచ్చేసి పన్నెండు నుంచి పద్నాలుగున్నర వేల వరకు కూడా పోతున్నాయి మంచి డీలక్స్ క్వాలిటీలు. సూపర్ టెన్ చూసుకున్నట్లయితే పదమూడున్నర వేలు టాప్గా వెళ్తుంది అనమాట. ఈ ఏసీలో సరుకులు కూడా మీరు ఒకసారి టెండర్కి వేసుకున్నట్లయితే మీకే అర్థమవుతుంది అనమాట. బ్యాడీలో ఉన్న రైతులు కానీ, హుబ్లీలో ఉన్న రైతులకు కానీ, గదగ్ దగ్గర ఉన్న రైతులు కానీ మీరు పోయి మార్కెట్కి వేసుకున్నట్లయితే అర్థమవుతుంది. ఈ బళ్ళార్లో ఉన్న ఏసీల దగ్గర ఉన్న వాళ్ళు ఖర్చు చాలా అవుతుంది, ఎందుకంటే ఈ లోడ్ తీసుకొని పోయి అక్కడ అమ్మడానికి. ఇది కూడా మార్కెట్ కూడా స్టార్ట్ అవుతుంది. ఒక నెల అయితే స్టే ఉండాల్సింది, ఎందుకంటే ఈ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి, ఎంపీ ఎలక్షన్స్, ఈ ఏపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇవి వచ్చేసి మే థర్టీన్త్ అంటే పదమూడో తారీఖు ఎలక్షన్ అయితే అయిపోతుంది. మనకు రిజల్ట్స్ వచ్చినాక మనకు రేట్స్ అనేవి జంప్ అవ్వడం కూడా జరుగుతుంది. చాలామంది maximum two zero four three అసలుకి పాటుకు పండుకుంటుంది, ఈ మార్కెట్ లేస్తుందో లేదో అన్న కోణంలో ఉందన్నమాట. ఇప్పుడైతే ఆ పరిస్థితి అయితే ఏర్పడలేదు. ఇప్పుడు పదికి పది పెరిగినట్లే అని చెప్పుకోవాలి, ఎందుకంటే మంచి డీలక్స్ క్వాలిటీలో అప్పుడు పన్నెండు పదమూడు వేలు పోయినటివి ఇప్పుడు ఇరవై వేలు ఇరవై ఒక వెయ్యి వెళ్తున్నాయి అనమాట. మంచి శుభసూచకం రైతులకు కూడా. ఇక డబ్బీ కూడా మంచి రేట్సే లభించినాయని చెప్పుకోవాలి. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల మధ్యన పోతున్నాయంటే మంచి శుభసూచకం. ఎందుకంటే చాలామంది పోవచ్చు డీలక్స్ క్వాలిటీలు అంటే అందరూ డీలక్స్ క్వాలిటీలు పండినవు. ఇప్పుడు కొత్తగా అంటే పంట మార్పిడి చేసిన చేనులు కానీ, కాస్త పెట్టుబడి ఎక్కువ పెట్టిన రైతులు కానీ, మందులు విత్తుకోవడం కానీ ఆ పని చేసిన రైతులదైతే మంచి డీలక్స్ క్వాలిటీలు సాధించినారనమాట. డీలక్స్ క్వాలిటీలు అంటే మంచి షైనింగ్ కార్పెంట్ కలర్ ఉన్నట్లయితే దాన్ని డీలక్స్ క్వాలిటీగా పరిగణిస్తారు. ఇక కడ్డీ కూడా చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వేల వరకు కూడా పోతున్నాయి. మంచివి డీలక్స్ క్వాలిటీలు ఇరవై ఎనిమిది వేల రెండు వందలు ముప్పై వేలు కూడా పోతున్నాయి. చాలామంది డీలక్స్ క్వాలిటీలు తక్కువ ఉన్నాయి. ఈ మీడియం క్వాలిటీలు వచ్చేసి ఇరవై నుంచి స్టార్టింగ్లోనే ఉన్నాయి కడ్డీలు కూడా. ఇక డబల్ డీ ధరలు చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేలు ఇరవై నాలుగు వేలు అట్లా పోతున్నాయి అనమాట. సర్పన్ వన్ జీరో టూ కడ్డీ రేటుకు వెనక ముందనేవి రేట్స్ నడుస్తున్నాయి. మీరు కూడా ఒకసారి విచారణ చేసుకోండి. మీ ఏసీల దగ్గర ఉంటే సర్పన్ వన్ జీరో టూకి కూడా మంచి డిమాండ్ అయితే లభిస్తుంది. ఇక ఒక నెల ఉన్నట్లయితే మంచి ధరలు అయితే లభిస్తాయని చాలామంది వ్యాపారస్తులు అయితే వాపోతున్నారు అనమాట. ఈ సర్వే అయిపోయినాక చాలామంది అయితే కొద్ది గొప్ప మంది ఈ రేటు చాలు అనుకుని చాలామంది అయితే అమ్మడానికే చూస్తున్నారు అనమాట. ఈ వారం తర్వాత ఎలక్షన్ అయిపోయినాక చాలామంది రైతులు ఇబ్బందుల్లో గురవుతున్నారు అనమాట. తెచ్చిన పెట్టుబడులకు కానీ మనం న్యాయం చేయాల్సి ఉంటుంది కాబట్టి ఉన్న ధరకు అమ్ముకుందామని చాలామంది క్వింటాల్ ఎక్కువ సాధించినారు కాబట్టి రేటు ఒక మాదిరిగా ఉన్నా కూడా చాలామంది అయితే అమ్మాలనుకున్నారు అనమాట. చాలామంది ఒక రైతులు నిన్న మాట్లాడడం జరిగింది. చాలామంది ఏం చెప్పినారంటే ఒక పది ఇరవై మంది రైతులు నలభై నలభై రెండు వేలు వస్తే డబ్బు వదులుకుందాము, టూ జీరో ఫోర్ త్రీ ముప్పై ముప్పై నుంచి అంటే ఇరవై నుంచి స్టార్టింగ్ ముప్పై లోపల వచ్చేస్తే వదిలేస్తాము, డబల్ ఫైవ్ త్రీ వన్ ఇరవై లోపల వచ్చే వచ్చే వస్తే వదిలేస్తామని ఇలా చాలామంది వాపోవడం జరిగిందనమాట. ఇక టూ సెవెన్ త్రీ కూడా మార్కెట్లో చూసుకున్నట్లయితే ఈ ఏసీ మార్కెట్లో కూడా పదమూడు పదమూడు వేల నుంచి స్టార్టింగ్ పద్నాలుగు వేలు అయితే అడగడం జరుగుతుందన్నమాట. తేజాలు కూడా మంచి క్వాలిటీలు ఇరవై ఇరవై ఒకటి కూడా నడుస్తున్నాయి. తేజాకు మంచి డిమాండ్ ఉంది. వచ్చే ఏడాది తేజాకి డిమాండ్ కూడా పడిపోవచ్చు. చాలామంది తేజ మీదే పడుతున్నారు అనమాట. చాలామంది ఈ రేట్స్ని చూసి చాలామంది సాగు చేయడానికి ముందుకు వస్తున్నారు. అదొకటి ఆలోచన చేసుకోవాలి రైతులు. పట్టే పెట్టినదే పెట్టినట్లయితే చాలా ఇబ్బందికి గురవుతాము. మనము రేటు ఏది తక్కువ ఉందో దాన్ని ముందుగా పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను రైతులందరికీ. అప్పుడు నష్టం అనేది రాదనమాట. మనం మిరపే పండియల్లా అనేది కూడా లేదు. మీకు తెలిసిన పత్తి కానీ ఇలాంటి పంటలు కూడా సాగు చేయొచ్చు. ఉద్యానవన పంటలు ఉన్నాయి చాలామందికి. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఉలవలు, కందులు, కొర్రలు, అండుకొర్రలు, ఈ కంది, వే వేరుశనగ, శనగ ఇలా సాగు చేసే రైతులు కూడా ఉన్నారనమాట. ఆ వీడియోలు కూడా చేస్తాను. ఎవరికైనా విత్తనాలు కావాలనుకుంటే కింద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అక్కడ హాయ్ అని మెసేజ్ చేయండి. అక్కడ ఫోన్ నెంబర్ అయితే రైతుది ఇవ్వడం జరుగుతుంది. మీరు నేల స్వభావం బట్టి మీరు ఎన్ని ఎకరాలు మిర్చి చేస్తారు, ఎంత ఎన్ని కాయలు తీసుకోవాలి, ఎన్ని విత్తనాలు తీసుకోవాలి అనేది కూడా కామెంట్ తెలుపుతాను అనమాట. ఎందుకంటే మనం చేసేది కూడా సీడ్ వీడియోలు ఒక నాలుగైదు వీడియోలు మించి చేసేకి లేదనమాట. ఎందుకంటే మళ్ళీ తర్వాత సీజన్ స్టార్ట్ అవుతుంది, మందులు అనేటివి ఎలా కొట్టుకోవాలి, మనం ఎలా విత్తుకోవాలి అనేది కూడా డిస్టెన్స్ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. చాలామంది కొలత తక్కువ పెట్టుకొని కూడా విత్తుకున్నారు, అలా కూడా నష్టపోతున్నారు అనమాట. దానికోసం కూడా వీడియో అనేది తీయడం జరుగుతుంది. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. ఏమైనా ప్రశ్నలు ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. మీకు ఏదైనా సీడ్ గురించి రేట్ కావాలన్నా కూడా తెలపండి. త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ కూడా పదివేలు అట్లా నడుస్తున్న సీడు ఇప్పుడు పదమూడు వేలు అట్లా పోతుందన్నమాట. చాలామంది కూడా అడిగినారు, అందుకే ఈ వీడియోలో తెలుపుతున్నాను. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.